Welcome to Bird Media. నేను వైష్ణవి. ప్రపంచ రాజకీయాల్లో పరస్పర శత్రువులుగా భావించే దేశాలతో ఏకకాలంలో సన్నిహిత సంబంధాలు కొనసాగించటం, వ్యాపార వాణిజ్య బంధాలను బలోపేతం చేయటం, రెండు వైపుల నుంచి కూడా ప్రశంసలు అందుకోవటం ఇటీవల కాలంలో ఇది భారత ప్రధాని నరేంద్ర మోదీ సాధించిన అరుదైన ఘనతని చెప్పొచ్చు. సాధారణంగా మనం చూస్తే అంతర్జాతీయ రాజకీయాల్లో ఒక పక్షాన నిలబడితే మరొక పక్షం దూరం అవుతుంది, ఒకళ్ళ దగ్గరికి తీసుకుంటే ఇంకొకళ్ళు దూరం అవుతారు. కానీ ఇప్పుడు మోదీ అనుసరిస్తున్న డైనమిక్ బ్యాలెన్స్ డిప్లొమసీ, మరి దీనివల్ల భారత్ అన్ని దేశాలకు నమ్మకమైన భాగస్వామిగా మారింది. తాజాగా చూస్తే మోదీ సౌదీ అరేబియాని సందర్శించిన విషయం తెలిసిందే. అక్కడ భారత్ సౌదీ సంబంధాలను కొత్త ఎత్తులకు తీసుకెళ్లిన నాయకుడిగా ఆయన ప్రశంసలు అందుకున్నారు. మరి దీని తర్వాత ఆయన ఇరాన్ పర్యటన కూడా చేశారు. మరి దాంట్లో భాగంగానే అక్కడి ప్రభుత్వం మోదీకి అత్యున్నత పౌర పురస్కారాన్ని ప్రదానం చేసింది. ఇది భారత్పై ఇరాన్ ఉంచిన విశ్వాసానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఒకవైపు సౌదీ, ఇంకోవైపు ఇరాన్. మరి ఇలాంటి పరస్పర ప్రత్యర్థి దేశాలు భారత్ను గౌరవంగా చూడటం అంటే మరి ఇది మోదీ డిప్లొమసీకి ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పచ్చు. ఇక ఇదే తరహాలో ఇజ్రాయెల్, పాలస్తీనా వంటి బద్ధ శత్రువుల మధ్య కూడా మోదీ సమతుల్య విధానాన్ని అనుసరిస్తున్నారు. అయితే ఇజ్రాయెల్ పర్యటనలో మోదీకి పురస్కారం లభించింది. ఇక ఇజ్రాయెల్ ప్రధాని నెతాన్యాహు మోదీని కూడా my friend అంటూ ఎప్పుడూ సంబోధిస్తూ ఉంటారు. మరి ఇది భారత్ ఇజ్రాయెల్ సంబంధాల లోతును కూడా చూపించింది. మరి అదే టైంలో పాలస్తీనాను కూడా సందర్శించారు ఆయన. అక్కడి ప్రభుత్వంతో కూడా సన్నిహిత చర్చలు జరిపారు. పాలస్తీనా నుంచి కూడా మోదీకి ఎన్నో రకాల ప్రశంసలు లభించాయి. ఇరు దేశాలతో వాణిజ్య, మానవతా ఒప్పందాలు చేసుకొని భారత్ తన స్వతంత్ర విదేశాంగ విధానాన్ని కూడా స్పష్టంగా ప్రపంచానికి చాటింది. తాజాగా ఇప్పుడు జనవరి 30న భారత్లో జరిగిన Indo Arab foreign ministers conclave ఈ డిప్లొమసీకి మరింత బలాన్ని ఇచ్చింది. హైదరాబాద్ హౌస్లో భారత్ యుఏఈ సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సుకి 22 ముస్లిం దేశాలకు చెందిన విదేశాంగ మంత్రులు, సీనియర్ అధికారులు కూడా వచ్చారు. అరబ్ ప్రపంచంలో నెలకొన్న సంక్లిష్ట పరిస్థితుల మధ్య ఈ సమావేశం జరగటం విశేషం. ఇక యెమెన్లో కూడా హూతీ దాడులతో సౌదీ యుఏ మధ్య ఉద్రిక్తతలు, ఇరాన్ అనేక అరబ్ దేశాలపై వ్యతిరేకత, తుర్కీ పాకిస్తాన్ కలిసి ఇస్లామిక్ నాటో ఏర్పాటు చేసే ప్రయత్నాలు, వీటితో పాటు అడిషనల్గా గాజా పరిణామాల నేపథ్యంలో అంతర్జాతీయ శాంతి బలగాల చర్చలు, ఇలా ఎన్నో విభేదాలు నడుస్తున్నప్పటికీ కూడా భారత్ ఒక దేశాలను ఒకే వేదికపైకి తీసుకురావటం అంటే ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తోంది. మరి ఇదంతా మోదీ క్రెడిటే. ఈ సదస్సు తర్వాత కూడా ఇజ్రాయెల్ నుంచి మోదీకి ప్రత్యేక ఆహ్వానం వచ్చింది. రక్షణ రంగంలో భారత్తో మేము సహకారం కొనసాగిస్తామని కూడా ప్రకటించటమే గమనార్హం.
మరొకవైపు పాలస్తీనా విదేశాంగ మంత్రి గాజా పునర్నిర్మాణంలో భారత్ కీలక పాత్ర పోషించాలని కూడా కోరుతున్నారు. ఇది భారత్ మాత్రమే చేయగలదనే వ్యాఖ్య కూడా మోదీ నాయకత్వానికి వచ్చిన అంతర్జాతీయ గుర్తింపు. ముఖ్యంగా పాకిస్తాన్ను పక్కన పెట్టిన అరబ్ దేశాలు భారత్పై విశ్వాసం ప్రకటించడం అంటే ఇది భారత్కు, మోదీకి కూడా పెద్ద దౌత్య విజయంగా చెప్పుకోవచ్చు. ఈ పరిణామాలతో పాకిస్తాన్, బంగ్లా వంటి పొరుగు దేశాల్లో అసహనం అయితే స్పష్టంగా చూడొచ్చు. అయితే గాజా అంశంలో ప్రస్తుతానికి పాక్ అయోమయంలో ఉంది. భారత్ మాత్రం 22 ముస్లిం దేశాలను ఒకే వేదికపై తీసుకొచ్చి కీలక పాత్ర పోషిస్తోంది. ఈ సదస్సు ద్వారా వాణిజ్య బంధాలు మరింత బలపడిపోతున్నాయి. మధ్యప్రాచ్యంలో భారత్ ప్రభావం పెరుగుతుంది. ఇక గ్లోబల్ ఫోరంలో భారత్ రాజకీయ దౌత్య బలాన్ని స్పష్టంగా చాటుతోంది. శత్రువుల మధ్య స్నేహాన్ని నిర్మించే ఈ మోదీ డిప్లొమసీ భారత విదేశాంగ విధానాన్ని కొత్త దశకు తీసుకెళ్లింది. మరి దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.